నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల ముంగిట జగన్మోహన్ రెడ్డికి ఒక భారీ షాక్ అయితే తగలబోతున్నట్లుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని బట్టి అయితే అర్థమవుతా ఉంది. మరి ఏమిటి ఆ షాక్, ఏ రకంగా జగన్మోహన్ రెడ్డికి అది ఎదురు దెబ్బ తగలబోతా ఉంది అని చూస్తే ఆ అంశం మరేదో కాదు, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేస్. అందరికీ తెలిసిందే కదా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సంచలనం రేకెత్తించినటువంటి కేసు. రాజకీయంగా కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి సానుభూతిని తెచ్చి ఎంతగానో ఉపకరించినటువంటి కేసు. అదే కేసు రేపొద్దుట ఎన్నికల నాడు జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి రాజకీయ పతనానికి కూడా కారణం కాబోతా ఉంది అనేటువంటి కొన్ని అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఈ కేసుకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, లేదంటే ఇప్పటికీ ఆయన అవలంబిస్తున్నటువంటి విధానాలు కావచ్చు. ప్రధానంగా చూస్తే రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనున వివేకానంద రెడ్డి గారు చనిపోయారు. ఇంకా కరెక్ట్గా పది రోజులైతే ఐదేళ్లు పూర్తవుతుంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆ హత్యను అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చారు సానుభూతి సంపాదించి. మరి అంత సానుభూతిని సంపాదించి అధికారంలోకి వచ్చినప్పుడు ఆ కేసు విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎంత చిత్తశుద్ధిగా ఉండాలి? కానీ ఎక్కడైనా కూడా ఈ ఐదేళ్లలో చిత్తశుద్ధిగా వ్యవహరించినటువంటి పరిస్థితి చూసామా? ఎక్కడా లేదు. ఇప్పటికీ ఈ కేసుకి సంబంధించి ఎవరైతే నిందితులుగా ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారో, సిబిఐ విచారణలో కూడా ఎవరెవరైతే గనక నిందితులుగా అరెస్ట్ అయి జైల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎవరు? జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ మెంబర్స్. అలాగే ప్రధాన నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి స్వయాన తమ్ముడుగా ఆయనే చెప్పుకుంటా ఉంటాడు, వరుసకు కూడా ఆయన తమ్ముడే అవుతాడు అనుకోండి. ఈ క్రమంలో అవినాష్ రెడ్డి అన్ని ఆరోపణలు ఎదుర్కొంటా ఉంటే ఆయన్ని రక్షించేటువంటి ప్రయత్నం చేస్తారు తప్పితే సొంత చిన్నాన్నని అతి కిరాతకంగా, అతి పాశవికంగా హత్య చేస్తే ఆ హత్య వెనకాతల కుట్రదారులు ఎవరు, పాత్రదారులు ఎవరు అనేటువంటి ఆ ని విషయాన్ని నిగ్గు తేల్చడానికి ఉపకరించాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా ఆ దిశగా చర్యలు చేపట్టినటువంటి పరిస్థితి లేదు. మరి ఈ క్రమంలో మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఈ విధమైనటువంటి విధానాలు అవలంబిస్తూ ఉంటే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఒంటరి పోరాటం చేస్తూ వస్తుంది ఎవరు? వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి గారు. అయితే జగన్మోహన్ రెడ్డికి స్వయాన చెల్లెలు అవుతుంది కదా, చిన్నాన్న కూతురు చెల్లెలు సునీతారెడ్డి. మరి ఆ చెల్లెలు ఒంటరి పోరాటం చేస్తుంటే ఆమెకి అండగా నిలబడాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆవిడ పట్ల కూడా ఏ విధంగా వ్యవహరిస్తూ వస్తున్నారనేటువంటిది కూడా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా చూస్తే ఒకానొక దశలో సునీత, అలాగే సునీత భర్త రాజశేఖర్ రెడ్డి వీళ్ళిద్దరూ కలిసే వివేకానంద రెడ్డిని హత్య చేశారు అనేటువంటి ఆరోపణలు కూడా తనకున్నటువంటి ఆ సోషల్ మీడియా బలంతో, ఆ సోషల్ మీడియాతోటి, అలాగే ఆయన పార్టీ నాయకులతోటి, ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తులు కూడా బయటకు వచ్చి మీడియా ముందు అదే మాట్లాడారు కదా, అలాంటి వాటలతోటి ఆవిడ మీద దాడి చేయించారు.
ఇంకో పక్కన చూస్తే వివేకానందరెడ్డి గారి వ్యక్తిత్వ హననానికి కూడా పాల్పడినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గడిచిన ఐదేళ్లగా కూడా వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఏ విధంగా వ్యవహరిస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే సునీతారెడ్డి గారు కూడా బయటకి వచ్చి, ముఖ్యంగా మొన్న ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టారు కదా కాన్స్టిట్యూషనల్ క్లబ్లో, ప్రెస్ మీట్ పెట్టి ఆవిడ నా అన్నకి ఓటెయ్యొద్దు అనేటువంటి మాట చెప్పే పరిస్థితికి తీసుకొచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి. కారణం ఏమిటి అంటే మరి తన తండ్రి హత్య వెనకాతల కుట్రదారులు లేదంటే నిందితులుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తుల్ని కాపాడేటువంటి ప్రయత్నాలు జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. మరి తన తండ్రి హత్యకు కారకులు ఎవరు, ఆ కుట్రదారులు ఎవరు అనేటువంటిది నిజం నిగ్గు తేలాలి అంటూ మొదటి నుంచి కూడా ఒంటరి పోరాటం చేస్తున్నారు. కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా హత్య రాజకీయాల్ని ప్రోత్సహించే విధంగా, అలాగే హంతకులని కాపాడేటువంటి చర్యలుగా ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరైతే ఉంది. కాబట్టి ఇలాంటి హత్యా రాజకీయాలు లేదంటే ఇలాంటి హత్యా రాజకీయాలు చేసేటువంటి వ్యక్తులు మనకి పాలకులుగా ఉంటే ప్రజాస్వామ్యానికి మంచిది కాదు అంటూ ఆవిడ ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి సునీతారెడ్డి గారు మా అన్న పార్టీకి ఓటేయొద్దు, మా అన్నని గెలిపించొద్దు అంటూ ఒక నినాదాన్ని కూడా తీసుకున్నారు. ప్రజల్ని విజ్ఞప్తి కూడా చేశారు. దీనంతటికీ కూడా కారణం ఏమిటి అంటే వివేకానందరెడ్డి గారి హత్య కేసులో నిందితులు బయటకు పడకపోవటం. ఈ క్రమంలోనే రెడ్డి గారు ఇక రాబోతున్నటువంటి ఎన్నికల్లో ప్రజా కోర్టులోనే తీర్పు రావాలి, ఎందుకంటే వివేకానందరెడ్డి గారిని హత్య చేశారు లేదంటే చేయించారు అన్నటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి కాపాడే ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ప్రజలే తనకి న్యాయం చేయాలి, ప్రజా కోర్టులో తీర్పు చెప్పాలి అని చెప్పి ఆవిడ ప్రజలకే విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే మరి సునీతారెడ్డి రేపు ఎన్నికల్లో పోటీ చేస్తారు అనేటువంటి కొన్ని అభిప్రాయాలు కూడా వ్యక్తమైనాయి. అయితే ఆవిడ ఎక్కడా దానిపైన క్లారిటీ ఇవ్వనప్పటికీ కూడా ఇప్పటికే షర్మిల ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలు, రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తె, ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరడం, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టడం, పీసీసీ అధ్యక్షురాలుగా. ఈ క్రమంలో సునీతారెడ్డి ఆవిడ ఇద్దరు భేటీ అవ్వడంతో సునీతారెడ్డి ఖచ్చితంగా రేపు ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమైనాయి. కానీ ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి వార్త ఏమిటి అంటే వివేకానందరెడ్డి గారి కుమార్తె సునీతారెడ్డి కాదు ఎన్నికల్లో పోటీ చేసేది, సునీతారెడ్డి గారి తల్లి అంటే వివేకానందరెడ్డి గారి భార్య సౌభాగ్యమ్మ గారు రేపు ఎన్నికల్లో pulivendula నుంచి పోటీ చేసేటువంటి అవకాశాలైతే ఉన్నట్లుగా, దీనికి సంబంధించి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నుంచి ఆవిడ పోటీ చేస్తారు అన్నటువంటి ఒక ప్రచారం సాగుతూ ఉంటే, తాజాగా మాత్రం ఏదైతే సౌభాగ్యమ్మ గారిని kadapa పార్లమెంట్ నుంచి పో పోటీ చేయబోతా ఉన్నారు, ఆ పోటీ కూడా ఆవిడ తెలుగుదేశం పార్టీ నుంచి చేసేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా కూడా ఒక ప్రచారం అయితే సాగుతూ ఉంది. ఈ అంశాన్ని మరెవరో కాదు, ఆ kadapa జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులే ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధిష్టానం దృష్టికి ఈ అంశాన్ని తీసుకువెళ్లారు.
ఏదైతే వివేకానందరెడ్డి గారి హత్య కేసు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అటు తెలుగుదేశం పార్టీ ఓటమికి కావచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి ఆ ఎన్నికల్లో విజయం సాధించడానికి కావచ్చు, ఏ విధంగా దోహదపడిందో తెలిసింది. ఈ క్రమంలో ఇప్పుడు రాబోతున్నటువంటి ఎన్నికల్లో కూడా ఆ హత్య అనేటువంటిది ప్రభావం చూపేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరు, అక్కడ ఆయన అవలంబిస్తున్నటువంటి విధి విధానాలు ఈ కేసుకు సంబంధించి ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి kadapa పార్లమెంట్ నుంచి వివేకానందరెడ్డి గారి భార్య సౌభాగ్యమ్మ గారిని గనక తెలుగుదేశం పార్టీ పోటీలో పెడితే ఖచ్చితంగా ప్రజలు సౌభాగ్యమ్మ గారి వైపునే నిలబడతారు, ఖచ్చితంగా అక్కడ ఆవిడ్ని గెలిపించి తీరతారు అనేటువంటి ఒక ఆలోచన అయితే గనక తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నట్లుగా దీనికి సంబంధించి ఇప్పటికే అధిష్టానం దృష్టికి ఈ అంశాన్ని తీసుకువెళ్ళడం. ఇక అయితే అధిష్టానం ఇప్పటి వరకు కూడా ఎక్కడ అంటే తెలుగుదేశం పార్టీ అధిష్టానము వివేకానందరెడ్డి గారి హత్య కేసులో కూడా మొదటి నుంచి చూసాం, అది వాళ్ళ కుటుంబ గొడవలు, వాళ్ళ కుటుంబంలో ఇలా కక్షలు, ఈ కార్పణ్యాలతోటి ఆ రకమైనటువంటి విధానం ఏమైనా జరిగి ఉండొచ్చేమో తప్పితే అందులో ఇన్వాల్వ్ కాకూడదు అన్నటువంటి ఆలోచనలు చేసినట్టుగానే కనిపిస్తూ వచ్చింది. కానీ ఇప్పుడు ఏదైతే ఈ రకమైనటువంటి ఒక అభిప్రాయాన్ని తెలుగుదేశం పార్టీ kadapa జిల్లాకు చెందినటువంటి నేతలే అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళడంతో ఇక అధిష్టానం కూడా ఆలోచన చేసేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ అధిష్టానం గనక ఈ దిశగా ఆలోచన చేస్తే ఖచ్చితంగా సౌభాగ్యమ్మ గారిని తెలుగుదేశం పార్టీ నుంచి కూడా పోటీ చేయించేటువంటి అవకాశాలు ఉండొచ్చు అన్నటువంటి వార్తలు కూడా ఈ రోజున ప్రచారంలో అయితే ఉన్నాయి. ఒకవేళ అదే గనక జరిగితే ఖచ్చితంగా ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తేవడానికి ఉపయోగపడిందో వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, అదే కేసు రేపొద్దుట జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా పతనమైపోవడానికి, pulivendula లో కూడా ఓడిపోయేటువంటి పరిస్థితులకి దారి తీసేటువంటి ఒక బ్రహ్మాస్త్రంగా మారేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాజకీయ విశ్లేషకుల నుంచి అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. మరి చూద్దాం, నిజంగా తెలుగుదేశం పార్టీ సౌభాగ్యమ్మ గారిని వాళ్ళ పార్టీలోకి తీసుకుని kadapa జిల్లా నుంచి, kadapa పార్లమెంటు నుంచి ఆవిడని అభ్యర్థిగా పోటీలో పెడతారా? ఇవన్నీ తేలడానికి మరి కొద్ది రోజులే ఎన్నికలకు కూడా సమయం ఉంది కాబట్టి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయన్నటువంటిది మాత్రం మరి కొద్ది రోజులు వేచి చూడాల్సినటువంటి పరిస్థితిగా అయితే కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.